హాయ్ అండి, welcome to Laxmisrivlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎమ్మి ఎమ్మి ఫిష్ ఫ్రై అండి. రసంతో కానీ సాంబార్తో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ తినడానికి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను.
ముందుగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 2 ఉల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. పావు టీ స్పూన్ గసగసాలు, పసుపు ఒక పావు tea spoon, half tea spoon salt, half tea spoon జీలకర్ర, ధనియాల పొడి 1 టీ స్పూను. సో మిశ్రమాన్ని మొత్తాన్ని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని అందులో ఈ మిశ్రమాన్ని తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి, 1 టీ స్పూన్ లెమన్ వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. మసాలా అంతా బాగా కలిపి నిమ్మకాయ, ఉప్పు, పసుపు అంతా బాగా కలిపేలాగా మొత్తం కలుపుకోవాలి. అందులో వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనం ఫిష్ ఏదైతే ఉన్నాయో ఆ ఫిష్ని దాంట్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ దాటిని పక్కన పెట్టుకోవాలండి. సో దాంట్లో ఉండడం వల్ల ఏంటంటే మసాలా పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి లోపు ఇది ఒక 10 మినిట్స్ మనకి సోక్ అయ్యేలోపు కొంచెం మనం కళాయి తీసేసుకొని కళాయిలో ఆయిల్ పోసేసి ఉంచుకోవాలి. సో నెక్స్ట్ ఆయిల్ సిమ్లో వేడైన తర్వాత పెనంలో ఇప్పుడు వేయించిన ముక్కల్ని దాంట్లో వేసుకోవాలి. చేసుకొని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. రెసిపీ చాలా బాగుంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా channel subscribe my channel for more videos.